హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నా ఈ వీడియోలో అయితే నేను మహాశివరాత్రి గురించి అయితే షేర్ చేయబోతున్నానండి. మనకి మహాశివరాత్రి ఈ సంవత్సరం ఫిబ్రవరి 26వ తారీఖు అయితే వచ్చిందండి. 26వ తారీఖు ఉదయం 11:08 నుండి ఫిబ్రవరి 27వ తారీఖు ఉదయం 8:25 వరకు అయితే చతుర్దశి తిథి ఉంది. మనం శివరాత్రిని మాఘ బహుళ శుద్ధ చతుర్దశి రోజున శివరాత్రి అయితే జరుపుకుంటామండి. శివరాత్రి స్వామివారి లింగోద్భవం జరిగింది కాబట్టి ఆ రోజున స్వామివారిని శివలింగం రూపంలో అయితే పూజిస్తారు. ఈ లింగోద్భవ సమయం అయితే ఫిబ్రవరి 26వ తారీఖు అర్ధరాత్రి 12:08 నుండి 12:49 వరకు అయితే ఉందండి. ఆ సమయంలో శివుణ్ణి పూజించడం, బిల్వపత్రాలు సమర్పించడం వల్ల స్వామివారి విశేష కృపకైతే పాత్రలమవుతాము. ఈరోజే శివపార్వతుల కళ్యాణం కూడా జరిగిందని చెప్తారు. అయితే ఈ లింగోద్భవం వెనకాల ఉన్న కథ ఏమిటంటే అందరికీ తెలిసే ఉంటుందండి. బ్రహ్మ విష్ణువు నేను గొప్ప అంటే నేను గొప్ప అని అనుకుంటున్న సమయంలో ఒక అగ్నిస్తంభం భూమి మీద నుండి ఆకాశం చివరి వరకు ఏర్పడి దీని అంత్యం ఆది చూడమని అడుగుతారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఎంత దూరం వెళ్ళొచ్చినా బ్రహ్మకి విష్ణువుకి ఆది అంత్యం అనేది తెలియలేదు. అప్పుడు స్వామి విష్ణుమూర్తి నేను కనుక్కోలేకపోయాను అని నిజం చెప్తాడు. కానీ బ్రహ్మ నేను చూశాను అని చెప్పి చెప్తాడనమాట. సాక్ష్యం కింద మొగలి పువ్వుని కామధేనువుని చెప్పమని చెప్తాడు. మొగలి పువ్వు అయితే అబద్ధం చెప్తుంది, కామధేనువు అయితే ముఖంతో అబద్ధం, నోటితో అబద్ధం చెప్పినా వెనక తోకతో నిజం చెప్తుంది. అప్పుడు పరమేశ్వరుడు మొగలి పువ్వుకు శాపం ఇస్తాడనమాట. నువ్వు అబద్ధాలు చెప్పావు కాబట్టి నువ్వు పూజకు పనికిరావు అని. కామధేనువు అయితే నన్ను క్షమించు స్వామి, నేను తోకతో అయితే నిజం చెప్పాను కదా అని అంటుంది. అప్పుడు స్వామి తోకని మాత్రమే పూజిస్తారు, నీ వెనక భాగాన్ని మాత్రమే పూజిస్తారు అని చెప్పి చెప్తాడు. ఇట్లా అయితే ఈ అగ్నిస్తంభం ఏర్పడిన సమయాన్ని మనం లింగోద్భవ కాలంగా జరుపుతారు. ఈ రోజునే మహాశివరాత్రి అయితే జరుపుతారు. శివుడు భక్తవ శంకరుడు అండి. కొంచెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా కూడా ఆయన త్వరగా భక్తులకి లొంగిపోతాడు. అంత కరుణామయుడు శివయ్య. శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ అయితే చాలా ముఖ్యమండి. ఆ రోజంతా ఉపవాసం ఉండి స్వామివారికి పూజ చేసి శివనామ స్మరణతో అయితే రాత్రంతా నిద్రపోకుండా జాగరణ చేస్తారు. ఇలా చేయటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజంతా ఉపవాసం ఉండటం అనేది నెలలో ఒకసారైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. మన పూజలు, పండగలు, వ్రతాలు ఏవైనా సరే మన ఆరోగ్యానికి మేలు చేసేవిగా ఉంటాయి. సామాజికంగా నలుగురు కలిసి చేసుకోవడానికి, అందరూ కలిసి ఉండటానికి కారణమవుతాయి.
శివుడిని ఆది గురువు అంటారండి. ఎందుకంటే ఆయన నుంచి మనకి ఆరోగ్యాన్ని పెంపొందించే యోగా కూడా ఆయన నేర్పింది. ఆయన పార్వతీదేవికి యోగ విద్యను నేర్పిస్తారనమాట. శివరాత్రి రోజు స్వామివారికి 4 ప్రహారాల్లో అయితే పూజ జరుగుతుందండి. ఆఖర్ల లింగోద్భవ సమయంలో స్వామివారికి విభూతితో అర్చన అయితే చేస్తారు. ఆ రోజు కుదిరిన వాళ్ళు స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. శివయ్య త్వరగా అనుగ్రహిస్తాడు. భక్తవ శంకరుడు, బోళాశంకరుడు ఆలాహలాన్ని స్వీకరించాడు. అందుకు కూడా స్వామివారికి మహాశివరాత్రి అనేది జరుపుతారు అని అంటారు. శివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేయాలంటే ఆ రోజు నిటారుగా వెన్నెముకను నిటారుగా ఉంచి సరళరేఖలో ఉంచి జాగరణ చేయటం వల్ల మనలోని ఆధ్యాత్మిక శక్తి ప్రేరేపితమవుతుంది. శివరాత్రి రోజున గ్రహాల కూటములు కూడా జరుగుతాయండి. అందువలన ఆ రోజున ఉపవాసం ఉండి జాగరణ చేసి దీక్ష చేయటం వల్ల చాలా మేలు జరుగుతుంది ఆరోగ్యానికి కూడా. అయితే ఆ రోజు సినిమాలు లేదా ఇంకేమైనా చూడకుండా స్వామివారి పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ స్వామివారి నామస్మరణలో జాగరణ చేయటం అనేది చాలా ముఖ్యమండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఫలము పాలు అయినా స్వీకరించి ఉపవాసం ఉండండి. కానీ ఉపవాసం ఏమి తినకుండా ద్రవాన్ని తీసుకొని ఉండి జాగరణ చేస్తే చాలా మంచిది అని అంటారు. ఆరోగ్యం సహకరించని వాళ్ళైతే అలా చేయకుండా నార్మల్గా చేసుకోండి. ఆ రోజు ఇంట్లో శివయ్యని మనకి తెలిసినంతలో పూజ చేసుకొని స్వామివారికి ఆవు పాలు అభిషేకం చేసుకొని ఇంట్లో ఆలయానికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవటం చాలా మంచిది. పూజ చేసిన వాళ్ళు మరుసటి రోజు ఆవుకి అన్ని ఏమైనా తినిపించి ఆ తరువాత శివాలయాన్ని దర్శించి ఆ రోజు ఉపవాసం విరమణ అయితే చేస్తారండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.